అయిపోయి ఉన్నారు. సంక్రాంతి ముగ్గులు వేసే దాంట్లో నిమగ్నం అయిపోయి ఉన్నారు. ఎవరెవరు సంక్రాంతి ముగ్గులు వేస్తున్నారో ఒకసారి చూద్దాం రండి. చూడండి, సంక్రాంతి ముగ్గులు చాలా బాగా గ్రాండ్గా ఉన్నాయి. చాలా అద్భుతంగా వేస్తున్నారు చూడండి. నెమలి
వీడియో చూపిస్తాడు.
నెమలి తర్వాత ఇక్కడ పొంగల్ పొంగ్ పొంగిస్తున్నారు కుండలో. అలాగే చూడండి, ఇప్పుడే గీస్తూ ఉంది. అంటే వీటికంతా చుక్కలు పెట్టకుండా డైరెక్ట్గా డిజైన్ గీసేస్తున్నారు అంతే కదా. ఓకే, నేనేం చుక్కలు పెట్టడం లేదు, ఓన్లీ డిజైన్. దీనికి కావాల్సిన రంగురంగులు, రకరకాల రంగులు. రోజంతా నైట్ ఎవరు నిద్రపోరు, అందరూ కూడా ఫుల్ బిజీ. సంక్రాంతి ముగ్గులు వేసే దాంట్లో ఫుల్ బిజీగా ఉన్నారు. Next hi hi G K O B, hi hi hi. We are celebrating Sankranti festival in our village with rangolis, Sankranti rangolis. మా ఆవిడ ఆల్సో ఇప్పుడు సంక్రాంతి ముగ్గులు మా ఆవిడకి ఇప్పుడు అయిపోతుంది. చుక్కలు పెడుతున్నారు కొంతమంది. Hi hi, okay okay. Design మాత్రం చూపిద్దాం మనము, ఫేస్ అంతా వద్దు, అవసరం లేదు. ఎవరెవరు ఏం డిజైన్ వేస్తున్నారు చూడండి ఒకసారి. డిజైన్తో స్టార్ట్ అవుతుంది ముగ్గు. ఈ డిజైన్ ముగ్గు ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. Okay, carrier. Okay, వీటికంతా డిజైన్ చేసిన తర్వాత తర్వాత కలర్స్ వేస్తారు. అంటే లేడీస్కి ఈ ముగ్గుకి చాలా సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు చేతి ఎంత గుండ్రంగా తిప్పుతారంటే గుండ్రంగా తిప్పుతారండి. అది మగవాళ్ళ వాళ్ళు కాదు.
హలో, ఇదో పరమ కడుపు నుంచి ఎత్తుకొని వస్తా వచ్చి వస్తాను.
ఓకే, కొంచెం చిన్న బ్రేక్ వచ్చింది, కంటిన్యూ అవుతుంది. మధ్యలో వచ్చి ఫోన్లు వచ్చేసినాయి వాళ్ళకి.
ఇంకా రాలేదు.
ఓకే, స్టార్ట్ చేస్తున్నారు. Okay, come on carry on. Oh sorry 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 sorry. Okay, come on carry on.
చెరుకు కూడా గీస్తారు చూడండి. ఆడవాళ్ళకి ఆ డ్రాయింగ్ అనేది చాలా అద్భుతంగా వస్తుంది చూడండి. అందుకే వాళ్ళు డ్రాయింగ్ కూడా బాగా వేస్తారు బొమ్మలు. ఇది విధంగా షేపులు రౌండ్లో మనం గీయాలంటే దానికి స్కేల్ కావాలా, రకరకాల వృత్తులేకని కాంపస్ ఇన్ని కావాలి మనకైతే. అదే ఆడవాళ్ళకైతే అవసరమే లేదు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో. ఇది వాళ్ళ యొక్క నైపుణ్యం. వాళ్ళు ఆకాశంలో సుక్కలు చూసి కలుపుతా అలవాటా ముగ్గులు నేర్చుకునేసారంట. పనుకొని ఆకాశం వైపు చూస్తా ఉంటే సుక్కలు కనిపిస్తాయి కదా, వాడిని కలిపేది కలిపేసి ఒకదానికొకటి కలిపేది అలవాటు చేసుకుని అట్టా సుక్కలు గీసినారు అంటారు. అది నిజమో ఎప్పదో మనకు తెలియదు. సో ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఏం ముగ్గు చేస్తున్నారు అనేది ఇంకా స్పష్టంగా మనకు తెలియదు. ఏమైనా గెస్ అయ్యింది ఇది ఏం ముగ్గు ఉంటుంది అనేసి. సరే కొంచెం డిస్టర్బెన్స్ ఉంది వాళ్ళకి. మళ్ళీ కొద్దిగా స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ వద్దాము. వాళ్ళు ఎందుకు ఫీల్ అవుతున్నారు ఇట్లా. కొంతమంది మళ్ళా రబ్బు అక్కడ ఒక ముగ్గేస్తున్నారు చూద్దాము. మా పోలేరమ్మ సెంటర్ దగ్గర చిన్న ముగ్గు. ఓ దీపం, దీపం ముగ్గు చాలా ఆ ఫ్లవర్ మీద దీపం ఉంది, చాలా బాగా వేస్తున్నారు. ఇట్లా చూస్తూ ఉంటే రకరకాల ముగ్గులు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. నైట్ అంతా చూసామంటే నైట్ అంతా మనకి ఇలాంటి ముగ్గులు చాలా కనిపిస్తాయి. అందరూ కూడా ఈ ముగ్గులు వేసే దాంట్లో నిమగ్నం అయిపోయినారు. ఏం చరణా ఇప్పుడే రావడమా?
ఆ, ఆ,
ఓకే, చెన్నై నుంచా?
ఆ, చెన్నై నుంచి.
ఓకే, చరణ్ ఇప్పుడే వచ్చాడు చెన్నై నుంచి. చరణ్ ఫ్రమ్ చెన్నై. పొద్దున వచ్చా ఉన్నావా లేదా?
లేదు లేదు, ఇప్పుడే వస్తున్నా ఆఫీస్ నుంచి.
Okay, very good. Happy Bhogi.
Happy Bhogi అయిపోయింది భోగి.
నువ్వు అయిపోయినాక వచ్చిన భోగి అయిపోయినాక. మీ ఇక్కడ బొంగు మాత్రం చాలా బ్రహ్మాండంగా గీసినారు. బా సూపర్ అండి, చాలా అద్భుతంగా వచ్చింది ముగ్గు అయితే. చూడండి చాలా బాగా గీశారు. ఇది పండగ అంటే ఇది పండగ వాతావరణం చాలా బాగా కనిపిస్తూ ఉంది.
యారా ఎదురు బాలా నువ్వా?
ఎవరా నేను నిద్రపోయేదా ఉన్నది మిమ్మల్ని అంతా ఫోటో తీయద్దా, ముగ్గులు ఎవరెవరు బాగా మంచి ముగ్గులు వేసినారు అనేసి. నువ్వు బాగా వేసినావు బా.
మా నందు వేసింది.
సరే, నందు నందుకి బాగా బాగా గీసింది.
వందలా.
అది ఫ్యాన్ ఏమలే బాగా గీసింది నందు కూడా బాగుంది. పోదాము ఇంకే రోజు నిద్రపోయేది కదా, పండగ అవకాశం అవకాశం ఉన్నప్పుడు చూడాలా ఇలాంటివే, మళ్ళీ మళ్ళీ రావు కదా. ఇప్పుడు ముగ్గు ఎంతవరకు వచ్చింది ఇంకొకసారి చూద్దాము. ఇక్కడ ఏదో ముగ్గు మళ్ళా డిజైన్ స్టార్ట్ ఎంతవరకు కొనసాగు. ఓ ఇది వేరే కలర్లో వస్తా ఉంది మళ్ళా. Okay, very good. వాళ్ళు రకరకాల కలర్లు కలర్స్ ఉపయోగిస్తున్నారు. ఎల్లో అండ్ అదైతే మెరూన్ కలర్ అంటారా. ఓకే, అదేదో వాళ్ళు చెప్పడం లేదు కానీ ఏమి మిషన్తో చేసినట్టున్నదా స్వామి, మిషన్ చాలా ఫాస్ట్గా పోతుంది. ఓకే, తిరిగి మరి మళ్ళీ కలుసుకుందాము. డిస్టర్బెన్స్ మళ్ళా మళ్ళీ ఇంకో ముగ్గు దగ్గరికి వెళ్దాం మనము. ఇక్కడ ఇంకో ముగ్గేస్తుంది చిట్టి, ఆ చిట్టి రోబో ఒకటి ముగ్గేస్తుంది. ఓన్లీ ముగ్గు. చూడండి ఇక్కడ పచ్చడి కళ్యాప్ పేడతో కళ్యాప్ జల్లి ఉన్నారు. కళ్యాప్ చల్లి దాని తర్వాత దానిపై ముగ్గేస్తున్నారు కాబట్టి చాలా బా చాలా అందంగా కనిపిస్తున్నాయి చూడండి.
ఏదేం వేయాలా?
వేస్త కలరు వేస్తుంది చూడు కాసేపు ఆమెనే ఒకరినే వేయనియండి తెలుస్తుంది. చాలా అద్భుతంగా వేస్తున్నారు చూడండి కలర్స్. ఎక్కడైనా కానీ వాకిట్లో కళ్యాప్ జల్లి దాని మీద ముగ్గేస్తే చాలా అందంగా కనిపిస్తుంది ముగ్గు. మామూలుగా సిమెంటు దీని కంటే కూడా మట్టి దీని మీద కళ్యాప్ జల్లి ముగ్గేస్తే చాలా బాగుంటుంది.
అవును.
ఓకే, మళ్ళీ కలుద్దాం పూర్తయిన తర్వాత.
మళ్ళీ మళ్ళీ.
ఇటు అందరూ ఒక్కొక్కరు ఒకరి కవర్ చేస్తా ఉన్నా, ఎవరు ఎలాంటి ముగ్గులు వేస్తున్నారు అనేసి. మా వాకిట్లో కూడా ఎవరు మంచి ముగ్గు వేస్తే బాగున్ను. ఎవరు వేస్తామని చెప్పారంట, ఎవరు వేస్తామని చెప్పారంట. ఇప్పుడు చూడండి సూర్యుడు సూర్యుడు ఆ ఇక్కడ మళ్ళా ఇంతకుముందు వచ్చాం కదా, అదే ఇక తామర పువ్వు చూసారా. ఏమైనా చూడండి షేప్ అనేది ఎంత స్పష్టంగా బాగా వేస్తున్నారు. అలవాటైపోతుంది, ఎక్స్పీరియన్స్ అనమాట. చేత గీసేది ఇది అందరి వల్ల కాదు. ఆ ముగ్గులో కూడా అందరూ గీయలేరు, కొంతమంది మాత్రమే గీయగలుగుతారు ఆడవాళ్ళు కూడా. కొంతమందికి రావు ఇలాంటివి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే, ఓకే, మా వాకిట్లో ముగ్గులే ఎవరు వేస్తారో తెలియదు, మా ఆవిడ వేస్తుందో వేయలేదో. అమ్మాయి స్టార్ట్ చేసావా? అక్కడే వేస్తున్నావా? మా ఆవిడ లోపల ముగ్గేస్తుందండి ఇప్పుడే ఇంట్లో. ఏం ముగ్గేస్తున్నావో తెలియ, వేసిన ముగ్గే గీసేస్తావు నువ్వు. మంచి ముగ్గు గీస్తే నేనా?
కలర్లు చేస్తున్నాను. కలర్లో
కలర్స్ వేస్తున్నావా? అంటే ఆల్రెడీ ముగ్గు ఉన్నది, దాని మీద ముగ్గులు వేసుకుంటున్నావు మళ్ళా. ఏందమ్మా నువ్వు? ఆల్రెడీ పెయింట్ ముగ్గు మీద మళ్ళీ కొత్తగా డిజైన్ వేస్తుంది మా ఆవిడ. చాలా లాజిక్తో పనిచేస్తుంది ఏమైనా తెలివిగా. చూసి వాళ్ళకి బాగా గొప్పగా వేసినట్టు ఉంటుంది. తక్కువ పనితో ఎక్కువ అవుట్పుట్ వస్తుంది అనమాట. అర్థమైంది కదా? ఆల్రెడీ పెయింట్తో ఇక్కడ బొమ్మలు అంటే ముగ్గులు ఉన్నాయి, వాటిపైనే మళ్ళీ ముగ్గులు వేస్తూ ఉంది. అంటే పెయింటింగ్ అంటే కలర్స్ వేస్తూ ఉంది కాబట్టి పూర్తిగా కలర్లు వేసినాక మనకి ఎలా ఉంటుందో తెలుస్తుంది. ముగ్గులు చిన్నప్పటి నుంచి చేస్తావమ్మా నువ్వు? ఎన్నో సంవత్సరాల నుంచి?
చిన్నప్పటి నుంచి చేయకుండా ఇప్పుడు వేస్తారా?
అట్ట కాదు, చిన్నప్పటి నుంచి అంటే నీకు ఊహ తెలిసి ఒక పది సంవత్సరాల నుంచి చేస్తున్నావు ముగ్గులా? ఎన్ని ముగ్గులు నేర్చుకుంటా?
అందరూ పద ఓ తెలిసినప్పుడు నుంచి చేసుకుంటున్నారు ముగ్గులా.
అట్టగా ఇప్పటి వరకు ఎన్ని ముగ్గులు తెలుసు నీకు?
అన్ని మర్చిపోయినా. నేను ముగ్గులు తెలుసా?
ఒక వెయ్యి ముగ్గులు అని తెలుసా?
వెయ్యి ముగ్గులు ఇంకా తెలుసా?
ఎన్ని తెలీదా?
వెయ్యి ముగ్గులు.
సరే, నీకు ఎన్ని ఒక ఐదు వందలు తెలుసా?
ఐదు వందలా?
వందని తెలుసా కనీసమా? యాభై
తెలుసు.
యాభై తెలుసు. వేస్తే కదా మరి తెలిసి ఏ ఉపయోగం చెప్ప. ఓకే, ముగ్గులు మళ్ళీ వస్తా. అట్లా ఒకరు ఒకరు ముగ్గులు వేసుకుంటా ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ చూడండి, సంక్రాంతి అంతా ఈ భోగి అయిపోయింది. ఈ భోగి నైట్ అంతా కూడా ఎవరు నిద్రపోరు. ఏమంటే నిద్ర మేల్కొని ఉండి మరీ ముగ్గులు వేస్తున్నారు. పొద్దున్న లేస్తే మళ్ళీ తీరుబాటు అవుతుంది కాబట్టి తీరుకూడదు వాళ్ళకి. ఏమన్నా నువ్వు ఎడకపోతున్నావా? ఈ ముగ్గు ఎంతవరకు వచ్చిందో చూద్దాం మళ్ళా. వీళ్ళేమో మనకి దగ్గర చేర్చడం లేదు. అబ్బో కొంచెం డెవలప్ చేసింది ఇప్పుడు ముగ్గు డెవలప్ అయింది కొద్దిగా అప్పటికిప్పటికి. ఈ జడ ఇదే కొంపతీసి వద్దని జడ ఇదే
చెరుకు ఇంకా రా ఇంకా కంప్లీట్ చేయలేదు.
ఓకే, కలర్స్ ఇదే సింబల్ ఏదో డిఫరెంట్గా ఉన్నది ఇది.
ఇంకా గీయాలి.
ఓకే, ఇంకా దీని మీద డిజైన్స్ వస్తాయి అంటున్నారు. చేతులు చాలా చురుగ్గా పనిచేస్తున్నాయి, చాలా చురుగ్గా పనిచేస్తున్నాయి.
అంటే మిషన్ కంప్యూటర్ మిషన్కి ఎట్లా మనకి ప్రోగ్రామ్ ఇచ్చి పనిచేస్తుందో ఆ విధంగా చేతులు పనిచేస్తున్నాయి. డై మిషన్కి మామూలుగా ప్రోగ్రామ్ ఇచ్చి సెట్ చేస్తారు, అది కరెక్ట్ షేప్ కట్ చేస్తుంది. ఆ విధంగా ఈ చేయి కూడా ఆ విధంగా పనిచేస్తున్నది చూడండి. ఆ షేప్ అట్లే అట్లే దింపేస్తా ఉంది మిషన్ దింపినట్టు. అది వాళ్ళకి సాధ్యం, మనకు సాధ్యం కాదులే. బా ఓకే, క్యారీ ఆన్ కంటిన్యూ చేయండి. మళ్ళీ వస్తాం, మీతో కలుస్తాం. మిమ్మల్ని వదిలేదు ఈరోజు నైట్ అంతా మీ ముగ్గులన్నీ ఎంత వేస్తారు చూడాలా. లోపల వేస్తున్నారు ముగ్గులు మీరు లేదా వేస్తున్నారా? స్టార్ట్ అయిందా?
ఎప్పుడు అయిపోయింది కూడా అది.
అవునా? ఇక్కడ చిన్నపిల్లల ఫైర్ క్యాంపులో ఉన్నారు ఇక్కడ మన వాళ్ళు కొంతమంది. వీళ్ళు ప్రస్తుతానికి వాళ్ళని చూపించడం లేదు మనము. ఇక్కడ ఇంకో ముగ్గు వేసిన చూపిస్తారండి. ఇది ఆల్రెడీ చెరుకు ముగ్గు వేస్తున్నారు చూడండి. రకరకాల చెరుకు అంటే ఒకే చెరుకు అనుకోండి. ఎక్కడ ఈ ఈ సంక్రాంతి మొత్తం కూడా చెరుకులు అలాగే పొంగల్ ఉండే కుండలు ఉండే ముగ్గులే ఉంటాయి ఎక్కువగా సంక్రాంతి కాబట్టి. చూడండి, అంటే ఇంటి ఇల్లు ఎంత దూరం ఉంటే అంత వాకిలిలో మొత్తం కూడా ముగ్గులు వేస్తున్నారు. ఎవరు కూడా నైట్లు నిద్రపోయే విధంగా లేరు. పాపం ఆడవాళ్ళకి అంత కష్టం. నైట్ అంతా మేలుకుంటారు, మళ్ళీ పొద్దున్నే నైట్ అంతా మేలుకుంటారు, మళ్ళీ పొద్దున్నెళ్ళి మనం లేచి ఇంట్లో పనులను చేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ నీళ్ళు కాంచిచ్చి తల తలంటు స్నానాలు చేపించి ఇల్లంతా క్లీన్ చేసుకొని తర్వాత కడిగేసి ఇంట్లో పని అంతా చేయాలి. అంతా చేసేసి చూద్దాం అన్ని పనులు చేసేసి మళ్ళీ మధ్యాహ్నానికి అందరికీ రెడీ చేసేయాలి. అట్లా వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళు పాపం కాలేజీలోకి వెళ్ళి చదివి చదివి అలసిపోయి వచ్చారు. ఇంటికి వస్తే మళ్ళీ పనులు ఎక్కువ అయిపోయినాయి. కాలేజీలో ఉన్న సోపు చదవని చదవని వాళ్ళకి ప్రెజర్ ఎక్కువ. ఇంటికి వస్తానే ఈ కథ కొట్టను, ఆ పాత్ర సామాన్లు తోముకోను, ఆ పాత పోయిన బట్టలు ఉంటే బయట తోసేయను, అవన్నీ భోగమంటలు వేసేయను, పాత బట్టలను చినిగి కుట్టుకోను. ఏ సరిపోతున్నాయి వాళ్ళకి పాపం వచ్చినప్పటి నుంచి.
వచ్చి ఒక్కొక్కరు వారం అయింది కానీ ఇంతవరకు బయట రాలేదు. ఈరోజు బయట వస్తున్నారు కొద్దిగా. ఎందుకంటే లీవులు ఇచ్చినప్పటి నుంచి వచ్చారు, అందరూ ఇళ్ళకి వచ్చినారు. కానీ అంతా వాళ్ళకి వస్తానే వాళ్ళకి ఒళ్ళు పులిసిపోయింది. ఆ విధంగా పనిచేస్తున్నారు ఆడపిల్లలు అయితే. ముఖ్యంగా కాలేజీలో చదివినతో పాటు ఇక్కడికి వస్తే పనులు ఎక్కువైపోయినాయి. సంక్రాంతి వస్తేనే ఆడవాళ్ళకి పని ఎక్కువ ఉంటుంది.
కాలు కింద పెట్టు, నేను ఎట్ట కొడతా అట్ట కొడతాను నువ్వు. అరే ఆడ
వాళ్ళు ఎక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి వస్తారు, నెల్లూరు నుంచి వస్తారు, ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళు పాపం చదివేసి వస్తానే పని. కొంతమంది శ్రీకాకుళం అంటారు, కొంతమంది నెల్లూరు అంటారు, కొంతమంది తిరుపతి అంటారు. ఎక్కడి నుంచి వచ్చినా కానీ మీరు వచ్చి పని చేయాల్సిందే, మీరు అక్కడ ఏమైనా చదువుకోండి, ఇంటికి వస్తే పని చేయాలనేసి వాళ్ళకి తొక్కి పట్టి నారదీస్తున్నారు వాళ్ళని.
ఏ గోరని కొట్టాలి అప్పుడు అట్టే.
ఆ విధంగా ఆడపిల్లలకు వస్తానే కూడా ఇంట్లో ఫుల్ వర్క్ ఉన్నాయి. సంక్రాంతి అంటేనే అందరికి వర్క్ ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఆ లేడీస్కి వాళ్ళకి ఫుల్ వర్క్ చేస్తున్నారు. అయిన తర్వాత సంక్రాంతి అయిన తర్వాత వాళ్ళని రిలాక్స్గా ఎక్కడికైనా తీసుకెళ్తే బాగుండు. కుటుంబంలో వాళ్ళు ఎక్కడికైనా విహారయాత్ర తీసుకెళ్తే బాగుంటుంది. Hi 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 Yamuna. ఇప్పుడు వచ్చి ఒక షేప్లో తెప్పించారు ముగ్గులు, ఇంకా వేయాలి అని. ఏం ముగ్గు వస్తుంది నాకు అర్థం కాలేదు, ఇంకా క్లారిటీ రాలేదు. నెమలి అనుకుంటుందా, చూద్దాం ఏమొస్తుంది.
ఇదో ఆ సందులో వేసి వచ్చినాను నేను.
ఓకే, ఇక్కడ ఒక సందులో ఒక ముగ్గు వేసారంట. మా వాకిట్లో కూడా ముగ్గేస్తే బాగున్ను. ఈ సందులోకి వెళ్ళి చూద్దాము. అక్కడ ముగ్గేశారంట. ఇక్కడ ముగ్గు ఉంది, చూపిస్తానండి. Happy Sankranti. Okay, very good. అటువైపు అటువైపు చెరుకు చాలా అందంగా వేశారు. సూపర్ అండి. ఎంత వాళ్ళకి చూడండి, ఎంత ఒక ముగ్గు వేయాలంటే ఎంత వర్క్ చేయాలి అనేది ఉంటుంది. లోపల ఇంకో ముగ్గు, ఇట్లా వాకిలి పొడవున ముగ్గులు అక్కడక్కడ ముగ్గులు వేసుకుంటూనే ఉన్నారు. చూసారంటే Happy Sankranti. Thank you, thank you Gauri Bhaskar, thank you so much. ఇట్లా ప్రతి ఒక్క ఇంటికాడ నాలుగైదు ముగ్గులు వేసుకుంటూ ఉంటారు. అంటే వాకిలి గ్యాప్ ఉంటే గ్యాప్ను బట్టి ముగ్గులు వేస్తూ ఉన్నారు. సో లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ఎందువల్లంటే మనం చేసే ఈ యొక్క వీడియో లైవ్ ప్రోగ్రామ్ వచ్చి ఇంకా ఎక్కువ మంది చూడాలి కాబట్టి చూసిన వాళ్ళు లైక్ చేస్తే ఈ యొక్క వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. సో దయచేసి లైవ్లో వచ్చి చూసేవాళ్ళు ఒక లైక్ ఇస్తే బాగుంటుంది. అంటే మీరు చూస్తున్న వీడియో పైన డబుల్ ట్యాప్ చేయండి, అప్పుడు లైక్ బటన్ ఎనేబుల్ అయిపోతుంది. అలాగే మీ యొక్క అభిప్రాయాలు ఏమైనా ఉంటే మాకు లైవ్ చాట్లో తెలియజేయండి. Thank you friends, thank you for watching. బాగా ముగ్గులు అయితే అక్కడ బాగా వేశారు. ఎవరు వేశారో కానీ
thank you, నేనే వేసాను.
ఓకే, ఎవరు ఇంకా ఆ ఫేస్ అయితే నేను చూపించను తెలుసుకోలేదు. కొంచెం ఆమెని సీక్రెట్గా పెట్టాలి, వాళ్ళ ఫేస్ అని చూపించకూడదు.
ఎవరు ఎత్తుకోమే, ఎవరికో ఫోన్ కొట్టేస్తున్నారు.
కానీ కానీ తొందరగా వేయండి, మీ ముగ్గుల కోసం వెయిటింగ్.
హలో,
ఇంకా అవుతున్నది ఇక్కడ ముగ్గు. ఏందో ఎన్ని ముగ్గులు కవర్ చేసేది నేను. ఓకే, ఇప్పుడు ఒక రూపం వచ్చింది ముగ్గుకి. వావ్, కలర్ఫుల్గా ఉంది కదా, చాలా కలర్ఫుల్గా వచ్చింది ముగ్గు. ఇక్కడ అవ్వ మనవరాలు కలిసి చేస్తున్నారు ముగ్గు. Okay, very good. అలాగే వాకిట్లో కూడా వేసేయండి. ఓకే, లైవ్ తిరిగి కొనసాగుతుంది. కాసేపు చిన్న విరామం, చిటికలో వచ్చేస్తాను. చిన్న విరామం, చిటికలో వచ్చేస్తాను. వెయిట్ చేయండి.
రాయి కట్టేసాను జ్యోతి గట్టిగా.
Thank you friends, thank you for watching. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.